హాయ్ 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 అందరికీ హాయ్ హాయ్ దోస్తులు. నా మనవరాలి బర్త్డే ఫంక్షన్లో మా అక్క చెల్లెళ్ళము అందరము హ్యాపీగా బతుకమ్మ సాంగ్స్, ప్రైవేట్ సాంగ్స్ వేసుకొని అందరం సరదాగా గడిపామండి. మేమందరము చాలా రోజులకు కలిసామండి అక్క చెల్లెళ్ళము. లేకపోతే ఒక అక్క తూర్పు, ఒక అక్క పడమర అన్నట్లు ఉండేవాళ్ళము. ఎప్పుడు ఏదో పనులు ఉండేవి. ఈసారి 5 మెంబర్స్ కలిసాము. అయితే మా చిన్న చెల్లెలు ఒక్కతి కలవలేదు. అంటే చెప్పాను కదండి, మా నాన్నకు ముగ్గురు పిల్లలు అని చెప్పేసి. మా నాన్నకు ముగ్గురు పిల్లలు అయితే మా ఫస్ట్ పిల్లలము, మేము 5 మంది ఆడపిల్లలము. రెండో పిల్లానికి ఒక బాబు, ఒక పాప. ఆ అమ్మాయి రాలేదు. లాస్ట్ పిల్లానికి ఒక కొడుకు అనమాట. ఇన్ని రోజులు ఆ మాట కూడా చెప్పకుంటే ఇప్పుడైతే చెప్తున్నాను. ఇదో చూడండి, అలసిపోతున్నారు మా అక్క వాళ్ళైతే పాపము. <laughs> మా రెండో అక్క తప్పు పక్కకు పోయింది, అమ్మో నాకు చేతగా అని చెప్పేసి. అందరం అయితే ఆడుతూ ఉన్నాము, సరదాగా అయితే ఆడుతూ ఉన్నాము. చెప్పాను కదండి, బర్త్డే ఫంక్షన్లో 2 ఆటలు అయితే కట్ చేశారు. ఇంకా బోటీ ఫ్రై, లివర్ ఫ్రై అన్నీ చేశారండి వంటలు. ముందు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, దానిలో ప్రతి ఒక్కటి పెట్టాను. కానీ ఎప్పుడు ఏం చేయాలనో అదే చేయాలండి. ఫంక్షన్లో మాత్రం చాలా సరదాగా గడిపామండి మేము అక్క చెల్లెళ్ళం అందరం కలిసి. మా పెద్ద అక్క సైడ్ కూర్చుంది, మా రెండో అక్క సైడ్ కూర్చుంది, నేను, మా సుగుణక్క, మా చిన్న చెల్లి, ముగ్గురం ఒకటేతోనే ఉండి చేస్తున్నాం చూడండి. నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటున్నారు, కుళ్ళుకునే వాళ్ళు కుళ్ళుకుంటున్నారు. మా వాళ్ళ దాంట్లో కూడా చాలామంది ఉన్నారండి, అలాంటి శాల్తీలు కూడా ఉన్నారు. మా నాన్న అండి, మా నాన్నకు మేము పేరుగల్ల పెద్దిరెడ్డి అని సాంగ్ నేను మా అక్క చేస్తున్నాము. అంటే ఫస్ట్ 5 మెంబర్స్ చేసాం, కానీ <laughs> తర్వాత అయితే మా అక్క వాళ్ళందరూ అలసిపోయి మా నాయన పట్టా గొలుసు తెచ్చినాడే, మా నాయన పట్టు లంగలు తెచ్చినాడే, మా నాయన పేరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనో ఓ రామచిలక, గౌరాలే నన్ను చేసి పెంచరో రామచిలక. అందరు నవ్విందే నవ్వుతున్నారు నా యాక్షన్లు చూసి మాత్రం. కాసేపు ఉన్నా కానీ కాస్త సరదాగా ఉన్నామండి అందరము. మా వారైతే రాలేదు, మా వారు మిస్ అయిపోయారు. కొన్ని పనుల వల్ల, హడావిడి వల్ల ఒకరం ఒకరం షాప్లో ఉండవలసి వస్తుంది. అందరం అక్క చెల్లెళ్ళం అయితే కలుసుకున్నాం. కానీ ఆడ పైన చేస్తున్నది మా అల్లుడు, అంటే ఆ బాబు బర్త్డే పాప వాళ్ళ నాన్న అనమాట. ఆయన కూడా డ్యాన్స్ అంటే చాలా ఇష్టం మా బాబుకి. మా నాన్న కూడా అస్సలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు డ్యాన్స్ చేస్తుంటే. నాగా మీసాలు తిప్పుతూ మరి కూర్చున్నాడు. చాలా సరదాగా గడిచిపోయిందండి. ఇక కొన్ని ఏమంటారు కదా, ఎన్ని ఉన్నా కానీ ఇలాంటి హ్యాపీనెస్ మాత్రం మళ్ళీ మళ్ళీ రాదండి. అదే చూడు మా అక్క చూడు, ఎప్పుడు చెయ్యని మా హిట్లర్ అక్క కూడా చేసిందండి. హిట్లర్ అంటే మా ఇంట్లో మా అక్క అన్నీ మంచిగా ప్రతి ఒక్కటి, అమ్మ చనిపోయిన తర్వాత ఆ వైట్ పింక్ కలర్ శారీ అక్కనే మాకు అన్నీ మంచి చెడ్డలు చెప్పేది చేసేది. అమ్మ తర్వాత అమ్మలాగా ఇప్పుడు అన్నీ ముందుండి నడుపుతూ ఉంటుంది. ఈ బ్లూ శారీ ఆమె మా పెద్దక్క. కానీ పెద్దక్క అయితే వేరే ఏవి పట్టించుకోదండి. అందరి ఫంక్షన్లో కలుస్తుంది, వంటలు గింటలు అన్నీ చేస్తుంది. కానీ ఆమెకి గొడవలన్నా మాట్లాడాలన్నా ఏవన్నా కాస్త భయపడుతూ ఉంటుంది. చిన్నపిల్లల మనస్తత్వం ఆమెది కూడా. అందుకోసమే మా రెండో అక్క ఆ పింక్ వైట్ శారీ ఉంది కదా, తాను అన్నీ అమ్మ చనిపోయినప్పటి నుంచి మా మంచి చెడులు అన్నీ ప్రతి ఒక్కటి చూసుకుంటుంది. మా రెండో తమ్ముని వాళ్ళ అమ్మ చనిపోయింది కనుక ఇప్పుడు పెళ్ళిలో కూడా తోడ కూర్చొని చేస్తున్నారు. అన్నీ పెళ్ళి పనులు అవన్నీ అక్కనే ముందలేసుకొని చేస్తుంది. మేము మా తమ్ముడి పెళ్ళిలో డ్యాన్సులు చేయడానికి అందరం అయితే ప్రాక్టీస్ చేస్తున్నాము. మా అక్క వాళ్ళకి నేను కామెడీ మ్యాన్ లాగా అన్ని కామెడీలు పెడుతూ పెడుతూ వీడియో అయితే పేరుగల పెద్దిరెడ్డి సాంగ్ మొత్తం చేసామండి. నవ్వుతూ నవ్వుతూ హ్యాపీగా వాళ్ళకి నవ్విస్తూ కావాలని నేను అదో స్టెప్ ఇదో స్టెప్పు వచ్చి రాని స్టెప్పులతో మా అక్క వాళ్ళని అయితే హడావిడి చేసినాను. పాపము వాళ్ళైతే నన్ను అన్నారు, ఓయ్ నువ్వు తిప్పినట్లు మేము తిప్పలేమే అని చెప్పేసి అన్నారు. పాపం ఏం చేయాలి, తప్పదు కదా మరి. మా పిల్లలు ఇది కురుమూర్తి సాంగ్ చేస్తున్నారు. అయ్యయ్యో కురుమన్న నిన్నేమనలేదు కురుమన్న అనే సాంగ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ బ్లూ కలర్ శారీ కట్టుకున్న పాప అయితే మా చిన్న చెల్లి, అదే ఇప్పుడు ఫంక్షన్ అవుతున్న వాళ్ళ రెండో పాప అనమాట. చిన్న పాప మా బిడ్డది ఫంక్షన్ అయింది, ఈమె రెండో పాప. ఈ పీజీ చదివింది అమ్మాయి కూడా చాలా చక్కగా చదివింది. అందరు మంచి మంచి చదువులు చదువుకున్నారు. మా పిల్లలు అయితే మంచి మంచి పొజిషన్లోనే ఉన్నారు. హ్యాపీనెస్ అన్నమాట. అది ఎన్ని ఉన్నా కానీ మనకు ఈ చిన్న హ్యాపీనెస్ వల్ల మైండ్ చాలా ఫ్రెష్ అవుతుందండి. అందరం తల్లి పిల్లలం ఏ మాత్రం గొడవలు లేకుండా ఏం లేకుండా మంచిగా అయితే మా ఫంక్షన్ అయితే జరుపుకున్నామండి. కొన్ని చీడ పురుగులు మాత్రం ఉన్నాయండి. ఏం చేయాలి, ఆ చీడ పురుగులు ఎన్నడేరు పారేయాలో తెలవడం లేదు మాకైతే. మా వాళ్ళ దానిలోనే మా వాళ్ళే ఉన్నారు. కొందరు సంతోషపడుతున్నారు, కొందరు కుళ్ళుకుంటున్నారు, కొందరు ఏడుస్తున్నారు. కానీ ఎవరిని అనలేము, వాళ్ళు కూడా చూడని చూసి ఎంజాయ్ చేయని అంతే, అంతకుమించి ఏం లేదు అనుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీ Aruna kamsali విశ్వబ్రాహ్మణ.